ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా రామలక్ష్మి ఆద్యతో, ఇంకా ప్రశాంత్ నాకు ఇదిగో చీర ఇచ్చాడు, ఇది నేను కట్టుకోవాలంట, నేను కట్టుకుంటే అతను చూడాలంట, అసలు నాకు ఈ చీర వద్దే వద్దు, నేను కట్టుకోనే కట్టుకోను అని చెప్పి ఇంకా రామలక్ష్మి ఏడుస్తూ ఇంకా చీర విసిరేస్తుంది. ఇంకా అప్పుడే జానకి అక్కడికి వస్తుంది. జానకి కోపంగా ఆ చీర తీసుకొని వచ్చి, ఏంటి రామా ఈ చీర నచ్చలేదా, ఈ చీర ఇచ్చిన అబ్బాయి నచ్చలేదా చెప్పు అని కోపంగా జానకి అడుగుతూ ఉంటే ఇంకా రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా ఆద్య అలాగే చూస్తూ ఉంటుంది. ఇంకా జానకి కోపంగా రామలక్ష్మిని చెంపలు పగలగొడుతూ, చెప్పు రామ చెప్పు, నిన్నే అడుగుతున్నాను కదా చెప్పు అని చెప్పి ఇంకా రామలక్ష్మిని కొడుతూ ఉంటుంది. ఇంకా అది చూడలేక ఆద్య రామలక్ష్మి ఒకరిని ప్రేమిస్తుంది పెద్దమ్మ అని చెప్పి ఇంకా రామలక్ష్మి చెప్పగానే జానకి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇంకా జానకి ఏంటి రామలక్ష్మి ప్రేమిస్తుందా, ఎవరిని ప్రేమిస్తుంది అని చెప్పి ఇంకా జానకి అడుగుతుంది. ఇంకా అప్పుడు ఆద్య కోచ్ సార్ శౌర్యాన్ని ప్రేమిస్తుంది అని చెప్పి ఇంకా ఆద్య అంటుంది. రామలక్ష్మి మీ అందరి సంతోషం కోసం తన సంతోషాన్ని వదులుకుంటుంది పెద్దమ్మ, మీ సంతోషం కోసమే తను ప్రశాంత్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది, తను ఈ పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది పెద్దమ్మ అని చెప్పి ఇంకా ఆద్య అంటుంది. ఇంకా రామలక్ష్మి ఏడుస్తా ఇంకా జానకిని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.